Hi friends, welcome to my channel get ready. Power star Pawan Kalyan తాజాగా నటిస్తున్న సినిమా గురించి ఒక ఆసక్తికరమైన విషయం బయటకు వచ్చిందండి. ఇప్పుడు Tollywood the talk of the న్యూస్గా మారింది. పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్ వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్న మూవీ గురించి ఇప్పుడు ఈ న్యూస్ ఏంటి అనేది ఇప్పుడు స్పెషల్ ఆఫ్ the attraction. ఆ విశేషాలంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరియు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్తో మూడో సినిమా తెరకెక్కబోతుంది. ముహూర్తపు కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ కూడా స్టార్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందేనండి. 2019 ఎన్నికల టార్గెట్తో ఈ సినిమా చేస్తున్నట్లు ఫిల్మ్ వర్గాలు భావిస్తున్నాయి. ఈ సినిమాలో పవర్ స్టార్ కాలేజ్ స్టూడెంట్గా కనిపిస్తున్నాడట. సినిమాలో స్టూడెంట్స్ హక్కుల గురించి చాలా విషయాలు ప్రస్తావించడమే కాదు, ఓ రకంగా వారి సత్తా ఏంటో చూపించే విధంగా సినిమా ఉంటుందట. త్రివిక్రమ్ పకడ్బందీగా ఈ కథను రాసుకున్నాడని ఫిల్మ్ వర్గాలు చెప్తున్నారు. సినిమా టైటిల్గా దేవుడే దిగివచ్చిన టైటిల్ ప్రచారంలో ఉండగా ఇప్పుడు కొత్తగా ఇంజనీరింగ్ బాబు అంటూ ఒక టైటిల్ వినబడుతుంది. జల్సా, అత్తారింటికి దారేది సినిమాల తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరియు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా అంచనాలు తారస్థాయిలో ఉన్నాయండి. ఇక సర్దార్ గబ్బర్ సింగ్, కాటమరాయుడు ఫలితాలతో నిరాశగా ఉన్న power star Pawan Kalyan fans ఈ కాంబినేషన్ మీద పెద్దగా టార్గెట్ పెట్టుకున్నారు. ఖచ్చితంగా మరోసారి ఈ కాంబినేషన్ ఇండస్ట్రీని షేక్ చేయడమే కాకుండా ఇండస్ట్రీ రికార్డులను బద్దలు కొట్టే సినిమా అవుతుందని వారు భావిస్తున్నారు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ పక్కన క్రేజీ బ్యూటీ కీర్తి సురేష్తో పాటుగా అను ఇమ్మాన్యుయేల్ కూడా స్క్రీన్ను షేర్ చేసుకోనున్న విషయం తెలిసిందే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిలిం అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.